హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. vasantha పంచమి రోజున సరస్వతీదేవిని ఎలా పూజించాలి అనే విషయం తెలుసుకుందామా? మాఘ శుక్ల పంచమ్యాం విద్యారంభ దినేపిచ పూర్వేహ్ని సమయం కృత్యా తత్రాహ్న సంయతః శుచిః. అంటే మాఘ శుక్ల పంచమి నాడు విద్యారంభం నాడు ప్రాతకాలాన సరస్వతిని అర్చించాలి. తొలుత గణపతిని పూజించి అటుపై శారదాంబ ప్రతిమను, పుస్తకాలను, లేఖిని ఆరాధించాలి. షోడశోపచారాలతో సరస్వతీదేవిని కుసుమాలతో, సుగంధ ద్రవ్యాలను రంగరించిన చందనంతో అర్చించాలి. వసంత పంచమినే శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. ఆదిశంకరుడు అపారమైన వాజ్మయాన్ని, తత్వ విజ్ఞానాన్ని ఈ తల్లి కృపచేతనే పొందినట్లు పేర్కొనడమే కాక శారదానుగ్రహం వలన మనమందరం సమగ్ర జ్ఞానంతో ఎదగగలమని చాటాడు. గాయత్రిగా, సావిత్రిగా, పరాశక్తిగా శృతులు పేర్కొన్న సర్వచైతన్య స్వరూపిణి శారద. అందుకే vasantha పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే జ్ఞానవంతులవుతారని విశ్వాసం. యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండ మండితకరాయ శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిదేవై సదా పూజిత సామాం పాతు సరస్వతి భగవతీ నిశ్శేష జడ్యాపహ అన్న శ్లోక పఠనంతో పిల్లల చదువు ప్రారంభమయ్యేది ఎందుకంటే చదువుల తల్లి సరస్వతీదేవి కాబట్టి. అందుచేత విజయదశమితో పాటు vasantha పంచమి రోజున విద్యాభ్యాసం చేయించడం ద్వారా ఆ సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. సరస్వతీదేవి ఆలయాలను విద్యార్థులు దర్శించుకోవడం ద్వారా విద్యారంగంలో రాణిస్తారు. సరస్వతీదేవి పూజలో నైవేద్యం ఏమి పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. చదువుల తల్లి సరస్వతీదేవి విద్యను, జ్ఞానాన్ని ప్రసాదించే తల్లిగా సరస్వతీదేవి పూజలు అందుకుంటోంది. విద్యార్థిని విద్యార్థులు ఆ తల్లి దర్శనం చేసుకుని తాము చదువుల్లో రాణించేలా చేయమని కోరుతుంటారు. అభివృద్ధి పథంలో తమని నడిపించమని ప్రార్థిస్తుంటారు. సరస్వతీదేవి అమ్మవారి దర్శనం చేసుకోగానే మనస్సు ప్రశాంతతను పొందుతుంది. ఆ తల్లి తెల్లని వస్త్రాలను ధరించి, తెల్లని పూలతో అలంకరింపబడి వీణను ధరించి ఉంటుంది.
తెలుపు స్వచ్ఛతకు, పవిత్రతకు చిహ్నంగా కనిపిస్తుంది. అలాంటి శ్వేతవర్ణంలో అమ్మవారిని దర్శించడం వలన వెంటనే మనస్సుకి ప్రశాంతత లభిస్తుంది. విద్యకు అధిదేవత అయిన అమ్మవారి ప్రీతిని పొందాలంటే ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించవలసి ఉంటుంది. సరస్వతీదేవికి పాలు, పెరుగు, వెన్న, తేనె, పాయసం అంటే ఎంతో ఇష్టం. అందువలన ఆ తల్లికి నైవేద్యాలను భక్తి శ్రద్ధలతో సమర్పించాలి. ఈ విధంగా చేయడం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. సరస్వతి చెట్టు హిందూ ధర్మంలో ముఖ్యమైన దేవతామూర్తులలో సరస్వతీదేవి చదువుల తల్లిగా ఆరాధింపబడుతుంది. అంతేకాదు, సరస్వతి చెట్టు జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుందట. ఎన్నో అద్భుతమైన గుణాలు కలిగిన ఈ చెట్టుని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగిస్తున్నారు. సరస్వతి చెట్టు ఆకులు తీపి, చేదు, వగరు రుచులు కలిగి ఉంటాయి. ఆ ఆకు యొక్క ఉపయోగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థులకి పాలతో కలిపి ఇస్తే వారు జ్ఞానాన్ని సంపాదిస్తారు. ఈ ఆకుల రసం పచ్చకామెర్ల వ్యాధిని నివారించడంలో తోడ్పడుతుంది. మెదడుకి సంబంధించిన వ్యాధులను నివారించడంలోనూ అద్భుతంగా పనిచేస్తుంది. మేధాశక్తిని పెంచుతుంది. రక్తాన్ని శుద్ధీకరిస్తుంది. ఇంట్లో ఈ చెట్లను పెంచడం వలన అన్ని రకాల అరిష్టాలు తొలగి శుభం చేకూరుతుంది. ఈ ఆకుతో దైవాన్ని పూజించడం వల్ల అంతా శుభమే జరుగుతుందట. అన్ని విఘ్నాలు తొలగి అనుకున్న పనులు సకాలంలో జరుగుతాయట. vasantha Panchami నాడు అక్షరాభ్యాసం చేయించడం అనేది అనాది కాలంగా ఆచారంగా వస్తూ ఉంది. సాధారణంగా అమ్మ ఆవిర్భావ దినం రోజు విద్య మొదలు పెడితే సకల విద్యలు సులభంగా సుసాధ్యమవుతాయి అనేది నమ్మకం. యజ్ఞం, పూజలు, అర్చనలు పూర్తయిన తర్వాత పంతులు గారు చిన్నారిని ఒడిలో కూర్చోబెట్టుకుని పలక మీద బలపంతో om namah shivaya సిద్ధం నమః అని రాసి దిద్దిస్తారు. అక్షరాభ్యాసం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. విద్య బతుకు తెరువును చూపేది మాత్రమే కాక బతుకు పరమార్థాన్ని తెలిపేది అని కూడా మన పెద్దల అభిప్రాయం. ఈ దృష్టితోనే అక్షరాభ్యాసాన్ని ఒక పవిత్రమైన సంస్కారంగా మన వాళ్ళు రూపొందించారు. vasantha Panchami సందర్భంగా పిల్లలతో తొలిసారి అక్షరాలు దిద్దించడం మన ఆనవాయితీ.
పర్వదినాలు అక్షరాభ్యాసానికి అనువైనవి. ముఖ్యంగా విజయదశమి, శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం ఉన్న రోజు, శ్రీపంచమి వంటి పర్వదినాలలో ఈ కార్యక్రమం చేయడం వల్ల ఆ దేవతల ఆశీస్సులు, అనుగ్రహము లభించి విద్యాభివృద్ధికి దోహదం కలిగిస్తుందని నమ్మకం. సర్వసాధారణంగా అక్షరాభ్యాసం 5వ ఏట చేస్తారు. ఆ వయస్సు వచ్చేసరికి విషయాన్ని గ్రహించి అర్థం చేసుకుని మనసులో నిలుపుకునే శక్తి విద్యార్థికి లభిస్తుంది. ఈ కాలంలో దేశకాల పరిస్థితులను బట్టి 3వ ఏటనే అక్షరాభ్యాసం చేస్తున్నారు. ఉదయం వేళ ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, పాఠశాలలో కానీ పెద్దలు, గురువుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించవచ్చు. మన సంప్రదాయంలో విద్యాధిదేవతలు కొందరున్నారు. అక్షరాభ్యాసం నాడు ఆ దేవతలను పూజించి విద్యార్థి చేత అక్షరాలు దిద్దించడం సంప్రదాయం. సకల విఘ్నాలను తొలగించే వినాయకుణ్ణి, విద్యల దేవత అయిన సరస్వతీదేవిని అర్చించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, విశ్వక్సేనుడు మొదలైన వారిని విద్యాదేవతలుగా పూజిస్తారు. ఆ తర్వాత ఓం నమః శివాయః సిద్ధం నమః అనే అక్షరాలను విద్యార్థి చేత దిద్దిస్తారు. విద్యాధిదేవత saraswathi devi అయిన జ్ఞానస్వరూపుడు శివుడు కాబట్టి నమఃశివాయ అక్షరాలు దిద్దడంతో అక్షరాభ్యాసం మొదలవుతుంది. విద్యార్థితో తొలి అక్షరాలను బియ్యంపై రాయించే ఆచారం కొన్ని చోట్ల ఉంది. ఆ చిన్నారికి ఎప్పుడూ ధన ధాన్యాలు సమృద్ధిగా చేకూరాలని దీవించడమే ఇందులోని పరమార్థం. శ్రీ సరస్వతీదేవి ద్వాదశ నామస్తోత్రం. సరస్వతీ త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీనామం, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహిని, పంచమం జగతీఖ్యాతం, షష్టం వాగీశ్వరీ తథా, కౌమారీ సప్తమం ప్రోక్త అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రీ చ, దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రఘంటా, ద్వాదశం భువనేశ్వరి. బ్రహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధికరీం తస్య ప్రసన్నా పరమేశ్వరి సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. ఇతి శ్రీ సరస్వతీ ద్వాదశ నామస్తోత్రం సంపూర్ణం. ఓం శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమః.
Saraswatidevi స్తోత్రం. సరస్వతి సరసిజ కేసర ప్రభ తపస్విని సితకమలాసన ప్రియ ఘనస్తని కమల విలోలలోచన మనస్విని భవతు వరప్రసాదిని. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతీ నమస్తుభ్యం సర్వదేవీ నమో నమః. శాంతరూపే శశిధరే సర్వయోగే నమో నమః. నిత్యానందే నిరాధారే నిష్కళాయై నమో నమః. విద్యాధరే విశాలాక్షి శుద్ధజ్ఞానే నమో నమః. శుద్ధస్ఫటికరూపాయై సూక్ష్మరూపే నమో నమః. శబ్దబ్రహ్మి చతుర్హస్తే సర్వసిద్ధ్యై నమో నమః. vasantha Panchami శుభాకాంక్షలు. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.